భక్త పరాధీనుడు, భక్త సులభుడు అయిన పరమేశ్వరుడు నమ్మిన వారి పట్ల కల్పతరువు, కోరికలను తీర్చే కామధేనువు. తనను నమ్మి శరణుజొచ్చిన భక్తులను కాపాడి తగిన సమయంలో వారి కష్టాలను తీర్చే దయానిధి. అలా విశ్వాసంతో ఆరాధించిన భక్తులు ఎందరో ఉన్నారు. వారిని పరీక్షించి వారి విశ్వాసం అచంచలమైనదని తెలుసుకుని భక్తవత్సలుడైన ఈశ్వరుడు వరప్రసాదాన్ని అనుగ్రహించేవాడు. ఇందుకు ఉదాహరణగా లింగ పురాణంలో ఒక చక్కని కథ ఉన్నది, తెలుసుకుందాం. ఉపమన్యుడు ఒక బాలుడు. నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తినడానికి తిండే లేని వారికి పాలు, పండ్లు, భక్ష్యాలు ఎక్కడి నుండి వస్తాయి? అలా ఉండగా ఆ బాలుడు ఒకరోజు తన మేనమామ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ మేనమామ పిల్లలు పాలు త్రాగుతూ ఇతడికి కూడా కొంచెం పాలు ఇచ్చారు. ఉపమన్యుడు అప్పుడే మొదటిసారిగా పాల రుచిని చవిచూశాడు. ఇంటికి వెళ్ళాక ఉపమన్యుడు తల్లితో, అమ్మా, నాకు మామయ్య ఇంట్లో పాలు ఇచ్చారు, నాకు అలాంటి పాలు కావాలి, ఇప్పుడే కావాలి అంటూ ఏడవసాగాడు. బాలుడు ఏడవడం తల్లిని బాధించింది. వేళకు తిండే దొరకని మనబోటి పేదలకు నువ్వు అడిగిన మధురమైన పాలు ఎలా లభిస్తాయి తండ్రి? నా చిట్టి తండ్రి, ఈ నీ చిన్ని కోర్కెను తీర్చలేని నా జన్మ వ్యర్థం. ఇలాంటి దరిద్రుల కడుపున పుట్టావే, నీ కోరిక తీర్చలేని అభాగ్యురాలిని ఏం చేస్తాను? నువ్వు ఇంత మారాం చేయకూడదు తండ్రి, ఇచ్చినది తినాలి, సరేనా? తల్లి కుమారుణ్ణి అక్కున చేర్చుకుని సముదాయించసాగింది. అయినా ఆ పసివాడు యథార్థం తెలుసుకోలేక నాకు పాలే కావాలి అంటూ మొండిపట్టు పట్టాడు. గట్టిగా ఏడవసాగాడు. పిల్లవాడి ఏడుపుకు తల్లి తల్లడిల్లిపోయింది. వెంటనే యోచించి వార్చిన అన్నపు గింజలో నీళ్లు చక్కెర కలిపి తెల్లగా ఉన్న ఆ ద్రవాన్ని తీసుకువచ్చి, నాయనా, ఇదిగో పాలు త్రాగు అన్నది. దాన్ని రుచి చూడగానే బాలుడు నిజం తెలుసుకుని, ఇవి పాలు కానే కాదు, నన్ను మరిపించడానికి ఇచ్చిన నీళ్లు, నాకు రుచికరమైన నిజమైన పాలే కావాలి అంటూ బిగ్గరగా ఏడవసాగాడు. తల్లి మనసు కృంగిపోయి బాధపడసాగింది. కుమారుణ్ణి దగ్గరకు చేరదీసి ఇలా చెప్పసాగింది. నా చిట్టి తండ్రి, మన దురదృష్టం వలన పేదవారిగా పుట్టాం. బంగారు భాగ్యం దక్కకపోయినా పాలైనా త్రాగలేని నిర్భాగ్యులం. అయితే ఒక మాట చెబుతాను విను. ఉన్నవి లేనివిగాను, లేనివి ఉన్నవిగాను కల్పించే శక్తి ఆ పరమేశ్వరుడి ఒక్కడికే ఉన్నది. ఆ శివుడి ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. కాబట్టి పరమేశ్వరుణ్ణి స్మరించు. ఆ దివ్య స్మరణలో నీకు ఒక గ్లాసు పాలే కాదు, ఆ క్షీరసాగరమే తరలి వస్తుందనడంలో అబ్బురం లేదు. భక్త సంకటం, భక్త మనోరథం తీర్చడంలో ఆ ఈశ్వరుణ్ణి మించిన వారెవరు? నాయనా, నువ్వు శివుణ్ణి ఆరాధించి ఆయన అనుగ్రహం పొందు. ఆ తపోఫలం నీకు తప్పక దక్కుతుంది. నీ కోరికలన్నీ ఫలిస్తాయి. తల్లి పలుకులు శ్రద్ధగా ఆలకించిన ఉపమన్యుడు కంటనీరు ఇంకిపోగా, లేత మనస్సు రాయిలా దృఢం కాగా, మోమున విశ్వాసబలం కొట్టవచ్చినట్లు కనబడ దివ్య కాంతితో ప్రకాశించసాగాడు. ఉత్సాహంగా తల్లితో, అమ్మా, నేను తపస్సు చేస్తాను. నా తపస్సుతో ఆ మహాశివుడి అనుగ్రహం సంపాదిస్తాను. నా కోరిక తీరా ఆ పాలసముద్రమే నా వద్దకు వస్తుందిగాక అంటూ తల్లికి మ్రొక్కి తపస్సు చేయడానికి హిమవత్పర్వత ప్రాంతాలకు వెళ్ళాడు. ఆహా, ఆ పిల్లవాడి విశ్వాసబలం ఎంతటిది! అంతేకాదు, ఆ తల్లే గురువై ఆ బాలకుడికి చెప్పిన నీతిబోధ ఎలాంటిది వర్ణించడానికి వీలు లేనిది. అలా తపస్సు చేస్తున్న ఆ పసివాడి తపోశక్తి, నిద్రాహారాలు మానుకుని చేసే ఆ తపోబలమే లోకాలను వణికించి అల్లకల్లోలం చేయసాగింది. దేవతా సమూహం తరలివచ్చి శివుణ్ణి ఆశ్రయించింది. లోకాలను తల్లడిల్లజేస్తూ ఉన్న ఆ పసివాడి తపస్సును విరమింపచేయమని వారు కోరారు. అప్పుడు పరమ దయామయుడైన ఆ పరమేశ్వరుడు వారి కోరికను మన్నింపదలిచాడు. ఉపమన్యుడి కళ్ళెదుట హఠాత్తుగా దేవేంద్రుడు ఐరావతంపై ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుణ్ణి ఉద్దేశించి దేవేంద్రుడు, కుమారా, నేను దేవేంద్రుణ్ణి. నీ తపస్సుకు మెచ్చాను. ఇంత చిన్న పిల్లవాడికి ఇంత ఘోర తపస్సు ఎందుకు అని ప్రశ్నించాడు. ఆ పసిబాలుడు దేవేంద్రుణ్ణి చూసి సంతోషించి తన శక్తి కొలది ఉపచరించి, ఓ దేవేంద్ర, మిమ్మల్ని దర్శించి ధన్యుడిని అయినాను. నా హృదయంలో శివుని పాదారవిందాల ఎడల పరిపూర్ణమైన భక్తిని పొందవరం కోరుతూ తపస్సు చేస్తున్నాను. ఆ వరం ఒక్కటి నాకు చాలు అన్నాడు నమస్కరిస్తూ. తపోబలం ఆ చిన్నవాడికి అంత జ్ఞానం కలిగించింది. ఆ బాలుడి మాటలకు ఇంద్రుడు, బాలక, నీ ప్రయత్నం ఎంతో కష్టతరమైనది. అది ఫలించడం దుర్లభం. శివుడు అలా ప్రసన్నుడు అయ్యేవాడు కాదు. కాబట్టి ఈ కఠోర తపస్సును విరమించు. నీకు కావలసిన భోగభాగ్యాలను నేను ప్రసాదిస్తాను అన్నాడు ఆశను రేకెత్తిస్తూ. ఆ మాటలు విన్న బాలుడు ఉగ్రుడై, నువ్వు ఇంద్రుడివేనా? ఇంద్రుడివే అయి ఉంటే ఇలా చెప్పబోవు. ఇంద్రుడి వేషంలో వచ్చిన అసురుడివే నువ్వు. ఇలా శివనింద చేస్తున్నా నిన్ను చంపినా దోషం లేదు. నేను సహించలేను అంటూ గర్జించాడు. అప్పుడు చూస్తుండగానే ఆ పిల్లవాడి ఎదుట దేదీప్యమానమైన కాంతితో ప్రత్యక్షమైనవాడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడు ఉమాదేవి సహితంగా వృషభారూఢుడై ఉన్నాడు. వత్స ఉపమన్యు, నీ తపస్సుకు మెచ్చాను. నిన్ను పరీక్షించడానికే ఇలా చేశాను. నీ కోరిక ప్రకారం పాలసముద్రమే నీవు ఉన్న చోటుకు తరలి వస్తుంది అని అనుగ్రహించడమే కాక జగన్మాత ఒడిలో ఉపమన్యుణ్ణి కూర్చోబెట్టి సకల సౌభాగ్యాలను వసగుతూ వరాలు ఇచ్చాడు. ఆ ఉపమన్యుడు పరమేశ్వరుని అనుగ్రహానికి పులకాంకితుడై తన్మయుడై జగన్మాత పితరుల సాన్నిధ్యాన్ని సజీవంగా పొందడమే కాక ఈ భువిలో సకల సంపదలతో తులతూగాడు. వయసులో చిన్నవాడైన దృఢ విశ్వాసం, అచంచల తపోబలంతో ఉపమన్యుడు సార్థక జన్ముడయ్యాడు. శ్రీమాత్రే నమః.